హాయ్ ఫ్రెండ్స్, నేను మీ NRJ voice YouTube. ఈరోజు అయితే మనం అంతర్వేది ఫిషింగ్ హార్బర్లో అయితే ఉన్నాం. చూడండి, ఇవి అన్ని బోట్స్ ఉన్నాయి ఇక్కడ. నేనైతే మీకు రకరకాల చేపలు అయితే ఈరోజు చూపించబోతున్నాను. వెళ్దాం ఫ్రెండ్స్ చూడడానికి అయితే. చూసారు కదా, బాగా సర్రా ఇంచుమించు ఆరేడు కేజీలు ఉంటుంది ఇది. ఇవి చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. వీటిని తినటం వల్ల వ్యాధి నిరోధక శక్తి అనేది బాగా పెరుగుతుంది బాడీలో. ప్రెగ్నెన్సీ టైంలో ఇవి ఎక్కువగా తింటూ ఉంటారు. మార్కెట్లోకి వెళ్ళి చూద్దాం రండి. ఈరోజైతే ఈ పెద్ద పెద్ద కోనాం చేపలు అయితే వచ్చాయి. ఇవి ఆక్షన్ పెడుతున్నారు వీళ్ళు. వీళ్ళంతా వ్యాపారస్తులు, కొనుగోలు చేసే వ్యాపారస్తులు వీళ్ళు. చూడండి, ఈ వీడియో మీరు చివరి దాకా చూస్తే మీరు చూడనటువంటి చేపలు మీరైతే చూడొచ్చని నా యొక్క ఉద్దేశం.
కంగారు కూడా ఊడిపోయింది. కంగారు కూడా పోయినా
మీరు ఎప్పుడన్నా ఈ చేపలను చూసుంటే కామెంట్ చేయండి. ఈ వీడియో మీరు చివరి దాకా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.
లక్ష వస్తాయా?
చూసారు కదా ఈ చేప ఎట్లా ఉందో.
లక్ష వస్తే.
ఈ ఈ చేప ఒక్కొక్కటి పద్నాలుగు కిలోలు అయితే వస్తుందండి. ఈ చేప రేటు వచ్చి ఏడు వందలకి పైబడి కొనుగోలు అయితే చేస్తున్నారు వీళ్ళు. చూసారు కదా, ఇది కోనాం చేప. మరిన్ని చేపలు అయితే మనం ఈ వీడియోలో అయితే చూడొచ్చు. చూస్తున్నారు కదా, ఇవి బిగ్ సైజు. ఈ రోజు మార్కెట్లోకి అయితే బిగ్ సైజ్ చేపలు అయితే వచ్చినాయి చూడండి. ఇవి వైట్ రిబ్బన్ అంటారు వీటిని, తెల్ల చోవడాలు ఇవి. వాళ్ళ పాటకైతే వాటిని పేరుస్తున్నారు. చూసారు కదా, ఎలా లైన్గా పెట్టి వరుస పెట్టి పేర్చారు అవి ప్లాట్ఫామ్ పైన. అలాగా వాటిని వాళ్ళు ఆక్షన్ అయితే పెడతారు. ఇవి అన్ని పాములు, వీటిని చేప పాములు అంటారు. ఈ చేపలను చూద్దాం రండి. ఇవైతే ఎర్ర చేపలు. మీ ఏరియాలో ఏమంటాం, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. Thanks for watching friends.